అందరికీ నమస్కారం. నేనైతే మా ఊరు వచ్చాను, ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి ముందు, కాబట్టి నేను మా పేరెంట్స్ది బ్లెస్సింగ్స్ తీసుకోవాలని వచ్చాను. అయితే నా పేరెంట్స్ ఇద్దరు కూడా చనిపోవడం వల్ల వాళ్ళు ఉండేది ఇక్కడనే, ఇక్కడంటే ఖబ్రస్తాన్లో. నేను అట్లీస్ట్ అబ్బాయినైనా కాకపోతే కనీసం దగ్గరికి వెళ్ళి పువ్వులైనా పెడదామంటే, నేను ఒక అమ్మాయిని, నాకున్న కొన్ని కట్టుబాట్ల వల్ల, నాకున్న మత ఆచారాల వల్ల ఒక అమ్మాయి ఖబ్రస్తాన్ దగ్గరికి, సమాధుల దగ్గరికి వెళ్ళొద్దు కాబట్టి నేను దూరం నుంచే, ఇక్కడ నుంచే నేను నా పేరెంట్స్కి నివాళులు అర్పిస్తున్నా. వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుందామన్నా వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ సమాధుల దగ్గరికి వచ్చిన నేను. కనీసము వాళ్ళకి ఇష్టమైన ఇటు ఫ్లవర్స్ అయినా వాళ్ళకి సమర్పిద్దామంటే నేను అమ్మాయిని పోవద్దంటారు. ఒకవేళ నేను ఈ కట్టుబాట్లను దాటిపోయినా సరే ఇప్పుడు ఉన్న వాళ్ళంతా, ఈ వీడియో చూసే వాళ్ళంతా ఏమంటారంటే, అట్లా ఎట్లా పోయింది అమ్మాయి, పోవద్దు కదా, సమాధుల దగ్గరికి పోవద్దు కదా, ఖబ్రస్థాన్కి వెళ్ళొద్దు కదా అంటారు. మరి నేను ఏం చేయను, నేను అమ్మాయినే పుట్టినా, నా పేరెంట్స్కి కనీసం ఒక పువ్వు కూడా సమర్పించలేని పరిస్థితిలో నేను ఉన్నానా, నాకు అది బాధ అనిపిస్తుంది. మరి నేను బ్లెస్సింగ్స్ ఎట్లా తీసుకోవాలి నా పేరెంట్స్ తోటి, నాకు అర్థం కావట్లేదు. అయినా సరే ఇక్కడ దూరం నుంచే నా పేరెంట్స్ బ్లెస్సింగ్స్ నేను తీసుకుందామని వచ్చిన. కాబట్టి చూడండి, నాకు నిజంగానే పేరెంట్స్ ఎవరు లేరు. అందరూ బూటకపు మాటలు అనుకుంటారు, ఎందుకంటే బీఆర్ఎస్ పంపించిర్రు, బీజేపీ పంపించిర్రు, అంత పేడ్ ఆర్టిస్టులు అది ఇది అంటారు. దయచేసి నమ్మకండి. నిజంగానే ఒక పల్లెటూరు వాతావరణం నుంచి, పల్లెటూరు నుంచే నేను వచ్చిన, ఒక ఉద్యోగం కొట్టుకోవాలన్న ఆశయంతో నేను హైదరాబాద్ వచ్చిన. కానీ అక్కడ పరిస్థితులంతా మారిపోయి నన్ను నిజంగా నేను నోటిఫికేషన్లు రాకపోతే రాజకీయంగా పోటీ చేస్తా అనే స్థాయికి కథ వచ్చింది. అది అట్లా దేవుడు అట్లా దారి చూపించిండేమో. అందుకే ఇప్పుడు నవంబర్ 11కి ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, నవంబర్ 11 అంటే 1 మంత్ కూడా టైం లేదు. అందుకే నా పేరెంట్స్ బతికున్నా లేకపోయినా ఖచ్చితంగా మన పేరెంట్సే మనకి మొదటి గురువులు, మొదటి దైవం మన పేరెంట్సే. కాబట్టి వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసమే నేను మా ఊరు వచ్చిన. కానీ అందరు అంటా ఉన్నారు, ఊరు మరి ఎవరు లేరు కదా ఎందుకు వెళ్ళినావు అని. ఎందుకు వాళ్ళు కట్టించిన ఏదో పడిపోయే స్థాయిలో ఉన్న ఇల్లు ఉంది, ఆ ఇంటి కోసం వచ్చిన. అలాగే ఇంట్లో చూసి ఏదైతే అదైంది, ఎవరు తిట్టినా పర్లేదు, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా పర్లేదు, నేను కట్టుబాట్లను ఏం దాటట్లేదు. దూరం నుంచే నా తల్లిదండ్రులకి నివాళులు అర్పిద్దామని ఇటు వచ్చిన. ఈ ఫ్లవర్స్ నేను దగ్గరికి వెళ్ళి పెట్టలేని పరిస్థితి, మీరు ఒప్పుకోరు, మత పెద్దలు ఒప్పుకోరు. అయినా సరే నేను దూరం నుంచే నా ఒక దువా రూపంలో చదివేసి నేను నా పేరెంట్స్కి దువా సమర్పించి కల్మాలు చదివేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని వచ్చిన. కాకపోతే వాళ్ళ బ్లెస్సింగ్స్ నాకు ఖచ్చితంగా నా మీద ఉంటాయని చెప్పేసి నేను ఆశిస్తున్నా. అలాగే చూడండి, జూబ్లీహిల్స్ ప్రజలైనా నిరుద్యోగులైనా నేను అబద్ధం చెప్పట్లేదు, నిజంగానే నా పేరెంట్స్ చనిపోయారు. వాళ్ళు చనిపోయి కూడా కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఇప్పుడు కాదు అప్పుడు కాదు. అందుకే నాకు ఈ ఊరికి రావడం కూడా ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు నాకు ఖచ్చితంగా నా పేరెంట్స్ ఆశీర్వాదం కావాలి కాబట్టి నేను వచ్చిన. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా నేను ఎంతసేపటికి హైదరాబాద్లో ఆ యూనివర్సిటీ ముందో ఏదో ఒక ఇందిరా పార్క్ దగ్గరనో మాట్లాడుతున్నా కాబట్టి వాళ్ళందరూ నమ్మట్లేదు. ఇక చూడండి, అదే మా ఊరు, అదే మా ఊరు. అదే మా ఊరు, తిరుమలాపూర్ మా ఊరు. ఇక్కడ ఖబ్రస్తాన్ ఉంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఫస్ట్ ఇక్కడ దిగేసి నేను నా తల్లిదండ్రుల ఆశీర్వాదం కోసం నేను ఇక్కడికి వచ్చిన. నా తల్లిదండ్రుల ఆశీర్వాదం దీవెనలు నాపై ఎప్పుడు ఉంటాయని నేను నమ్ముతా ఖచ్చితంగా. ఈ టైంలో వాళ్ళు ఉంటే బాగుండేది, కానీ నా దురదృష్టం వాళ్ళు లేకపోవడము. కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళే నా తల్లిదండ్రులు, నిరుద్యోగులే నా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనుకుంటున్నా. అలాగే మీ పేరెంట్సే నా పేరెంట్స్గా భావిస్తున్నా. జూబ్లీహిల్స్ ప్రజలారా, దయచేసి అర్థం చేసుకోండి, ఇది నా పరిస్థితి. నేను ఏ బంగ్లాలో పుట్టలేదు, ఏ ఏసీ కార్లో తిరగట్లేదు. మీలాంటి మామూలు జీవితం గడిపి ఇప్పుడు వచ్చిన ఎన్నో అవమానాలు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎంతో అణిచివేతకి గురైన అమ్మాయిని నేను. వాటన్నిటిని తట్టుకొని ఈరోజు బయటికి వచ్చిన. నాలాంటి గొంతుకలు బయటికి రాకపోవడానికి కారణం ఇంట్లో కొన్ని కట్టుబాట్లు, అలాగే ఇంట్లో కొంచెం ఇలా చేయొద్దు అని కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. భర్త రూపంలోనో, వేరే వాళ్ళ రూపంలోనో, చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళ రూపంలోనో, బంధువుల రూపంలోనో వాళ్ళని అడ్డేస్తారు. కానీ నేను అవన్నీ దాటుకొని మరి నా చదువును ముందుకు సాగించుకున్నా. అలాగే ఏ అర్హతలు చూసినా నేను దానికి అన్నిట్లో నేను క్వాలిఫైడే. అట్లా కూడా నువ్వు నిరుద్యోగివి కాదు కాదు అంటే ఏ ఎగ్జామ్ క్వాలిఫై అవ్వాలి చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. అన్ని చదువులు చదివి, అన్ని ఎగ్జామ్లు క్వాలిఫై అయ్యి, అన్ని 1:2లో వచ్చి, అన్నీ కోల్పోయి, ఉద్యోగాలు కోల్పోయి, ప్రభుత్వాలు చేసిన తప్పుకి ఉద్యోగాలు కోల్పోయి ఈరోజు ఈ స్థితిలో నిలబడ్డము. పైగా మీరు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు కాబట్టి ఈ నిరసనగా నేను జూబ్లీ హిల్స్లో పోటీ చేస్తున్నా. దయచేసి అందరూ కూడా చూడండి, నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నేను నిజంగా ఇదైతే నాటకం కాదు కదా, కావాలంటే వచ్చి చూసుకోండి. మా ఊరు తిరుమలాపూర్, మహబూబ్ నగర్లో వచ్చి చూసుకోండి. నేను అబద్ధం చెప్తున్నా అంటే ఒకసారి మీరు అందరు కూడా గమనించండి. దయచేసి నా తల్లిదండ్రుల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, మీకు అందరికీ ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేలాగా, అలాగే నేను పడుతున్న ఇబ్బంది ఏ ఆడపిల్ల పడకుండా, ఏ నా తల్లిదండ్రుల్లాగా మీ తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు అనుకొని వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నేను ఉంటా, మీకు ఎల్ల వేళలా మీకు తోడుంటా అని చెప్పేసి నేను ప్రమాణం చేస్తున్నాను. నా తల్లిదండ్రుల సాక్షిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంట్లో కుటుంబం లేకపోతే ఆ బాధ ఎట్లుంటుందో నాకు తెలుసు, ప్రత్యక్షంగా నేను అనుభవిస్తున్నా. నా చెల్లె నాకంటే చిన్నది, కానీ తనతో నేను ఎప్పుడు కూడా నేను చెప్పుకోలే, ఇది నాకు ఇట్లా అనిపిస్తుంది అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే నేనే బాధపడితే నా చెల్లె ఇంకా బాధపడుతుంది కాబట్టి ఎప్పుడు కూడా తన ముందర నేను వ్యక్తపరచను అన్నట్టు. అందుకే ఈరోజు అసలు నాకు ఇష్టం ఉండదు. ఎప్పుడైతే మా అమ్మ చనిపోయిందో, ఫస్ట్ మా నాన్న చనిపోయారు, తర్వాత మా అమ్మ చనిపోయింది. అమ్మ చనిపోయిన తర్వాత నాకు ఊర్లో కానీ ఆ ఇంట్లో కానీ ఒక్క క్షణం ఉండబుద్ధి కాలేదు. మొత్తం మా జ్ఞాపకాలతోనూ సతమతం అయిపోయి అసలు నేను తేరుకోలేకపోయినా. సరే, నాకంటూ ఒక ఆయుధం ఉందంటే చదువే. చదువుకొని నేను ఒక జాబ్ కొట్టుకోవాలని చెప్పేసి ఆ లక్ష్యంతోనే నేను హైదరాబాద్ వచ్చిన నిజం చెప్పాలంటే. కానీ పరిస్థితుల రీత్యా నేను కూడా ఇప్పుడు నామినేషన్ వేయదలుచుకున్నాను జూబ్లీ హిల్స్లో, ఖచ్చితంగా వేస్తాను. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలారా, అలాగే నా మత పెద్దలారా, అలాగే నా మతానికి సంబంధించిన జూబ్లీ హిల్స్ ప్రజలకి, అలాగే తెలుగు ప్రజలకి, అసలు ఈ మతం ఆ మతం అని కాకుండా అందరినీ నేను వేడుకుంటున్నా, మీ బిడ్డ లాంటి దాన్ని దయచేసి నన్ను ఆశీర్వదించి మీ ఓట్లు, అమూల్యమైన ఓట్లు నాకు వేసి గెలిపిస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నా.
చూడండి, ఇది మా ఫ్యామిలీ ఫోటో. కానీ ఈ ఫ్యామిలీ ఫోటో మేమందరం కలిసి దిగింది కాదు. ఇక్కడ శరీరాలు వేరే వాళ్ళవి, ఫేసులు మాత్రం మా పేరెంట్స్వి. వాళ్ళవి జస్ట్ వేరే వేరే దగ్గర వేరే వేరే వాళ్ళ, మా మామయ్య వాళ్ళ దాంట్లో గ్రూప్ ఫోటోలో ఫొటోస్ ఉంటే అవి దింపుకొని వాళ్ళ మొహాలు తీసి వీళ్ళ శరీరాలకు పెట్టి మేము ఇక ఫ్యామిలీ ఫోటో లాగా క్రియేట్ చేసుకున్నాము. మాకంత అదృష్టం లేకపోయింది ఫ్యామిలీ ఫోటో దిగడానికి కూడా. మా చిన్నతనంలోనే మా నాన్న చనిపోవడము, 2007లోనే మా నాన్న చనిపోయారు. మా అమ్మ 2019లో చనిపోయారు. ఇట్లా వీళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు ఇట్లా అవ్వడం వల్ల మేము అసలు మేము చిన్నగా ఉన్నాం ఫస్ట్. చిన్న వయసులోనే మా నాన్న చనిపోయేసరికి మేము అసలు ఇలా గ్రూప్ ఫోటో ఇలాంటివి మాకు ఐడియానే లేదు అసలు అప్పుడు. ఇంక మా నాన్న 2007లో రంజాన్ పండుగ రోజే మా నాన్న చనిపోయారు. రంజాన్ పండుగ రోజు మళ్ళీ మస్జిద్లోనే చనిపోయారు, ఇంటికి కూడా రాలేదు. నమాజ్ చదువుకొని ఈద్గాలో మస్జిద్కి వెళ్ళి మస్జిద్లోనే అక్కడనే చనిపోయారు. మేము చిన్నగా ఉన్నాం కాబట్టి, నేను 6th class ఉన్నప్పుడు, మా చెల్లె 3rd class ఉంది. ఇద్దరం వెళ్ళి చూసేసరికి మా నాన్న చనిపోయారు. చివరి చూపు మేమే చూసుకున్నాము, మా చేతుల్లోనే ప్రాణం పోయింది. మా అమ్మ ఈ ఇల్లు కట్టేటప్పుడు వాటర్ పోసే క్రమంలో ఏమైందంటే, ఈ కింద స్లాబ్ కింద సిమెంట్ ఉంటుంది కదా, ఆ సిమెంట్ ఈ ఇంటి కష్టాలు, ఈ చెత్త కష్టాలు అప్పుడే స్టార్ట్ అయినాయి మాకు. ఆ సిమెంట్ స్లాబ్ వేసేటప్పుడేమో, చెత్త వేసేటప్పుడేమో సపోర్ట్ కట్టే జారడము, దానివల్ల మా బ్యాడ్ లక్ చెత్తు కూడా ఖరాబ్ అయిపోయింది. అలాగే ఈ చెత్తు కట్టిన తర్వాత కూడా వాటర్ పోసేటప్పుడు మా అమ్మ, మేము స్కూల్కి వెళ్ళినప్పుడు, స్కూల్కి వెళ్ళినాం మేము, మేమిద్దరం కూడా స్కూల్కి వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత మా అమ్మ వాటర్ పోద్దామని చెప్పేసి ఇంట్లోకి వచ్చింది. ఈ చెత్తు కింద ఉండే సిమెంట్ మొత్తము మా అమ్మ తలపైన పడడం వల్ల మేము వచ్చే వరకు కూడా రక్తపు మడుగుల్లో మా అమ్మ కొట్టుమిట్టాడుతుంది. మేము చిన్న వయసు అప్పుడు, 2007 అంటే మేము 6th class, మా చెల్లె 3rd class అప్పుడు. వచ్చేసరికి రక్తపు మడుగుల్లో కొట్టుమిట్టాడుతుంది. అసలు ఏం చేయాలో కూడా తెలియని వయసు మాకు. అప్పుడే చిన్నపాటి ఆర్ఎంపీ ఉంటే అప్పటికప్పుడు ట్రీట్మెంట్ అయితే జరిగింది. కానీ ఆ ఎఫెక్టు ఫ్యూచర్లో చాలా అయింది. మేము పెరిగే కొద్దీ మా అమ్మకు ఆ సమస్య పెరుగుతానే వచ్చింది. ఎందుకంటే రక్తం చాలా పోయింది, బాగా రక్తహీనత, ఇక ఫిడ్స్ అటాక్ అయింది. ఫిడ్స్ తోటే చాలా ఇబ్బంది పడి మా అమ్మ 2019లో చనిపోయింది. ఇక అప్పటి నుంచి మేము ఈ ఫొటోస్ చూసుకుంటూ బతకడం తప్ప మాకు ఫ్యామిలీ ఫోటో కూడా లేదు. ఇక ఈ ఫొటోసే అటొకరం ఇటొకరం అటాచ్ చేసుకొని ఫ్యామిలీని చూసుకుంటున్నాము. అది మా పరిస్థితి. ఇంత దుస్థితిలో ఉన్నాం మేము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మమ్మల్ని కూడా మీ కుటుంబీకులే అని భావించి, మేము ఇద్దరమే ఉన్నాం ఆడపిల్లలము. ఇది ఎవరికి ఎంత చెప్పినా అర్థం కాదు. అందుకే నేను ఇంటికి వచ్చి వీడియో చేయడానికి కారణం ఇదే. మా ఫ్యామిలీ ఫోటోలోనే ఉన్నారు, నిజ జీవితంలో లేరు. వాళ్ళు ఫోటోలకే పరిమితం అయిపోయారు. ఏం చేయాలి, మా అదృష్టం బాగలేదు అనుకుంటున్నాము, అంతే తప్ప మేము ఎవరిని మా దురదృష్టానికే వదిలేస్తున్నా తప్ప నేను ఎవరిని కూడా నిందించట్లేదు. మా అదృష్టం బాగాలేక నా తల్లిదండ్రులతో ఇంకొంతకాలం గడిపే సమయం ఆ దేవుడు నాకు ఇవ్వలేదని అనుకుంటున్నా. ఇది నా దురదృష్టంగా భావిస్తున్నా. నా తల్లిదండ్రుల్ని నేను చాలా మిస్ అవుతున్నా. ఇప్పుడు వాళ్ళు ఉంటే ఎంత సంతోషించేటోళ్ళో. ఎందుకంటే పిల్లల ఎదుగుదల తల్లిదండ్రులకు చూడాలని ఉంటుంది. వాళ్ళు అది కళ్ళారా చూసుకోకుండానే వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు లేకపోయినా వాళ్ళ పేరు నిలబెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా ఖచ్చితంగా.
All the best Happy.
Thank you, thank you so much. Thank you. మా చెల్లె ఫస్ట్ ఇక ఇంటి నుంచి తనే విష్ చేస్తుంది నాకు. All the best happy Jubilee.
All the best happy Jubilee Hills MLA.
Thank you, thank you so much. అంటే తను అంతకంటే ఎక్కువ కూడా మాట్లాడలేదు అన్నట్టు. అసలు నేనే ఇంట్లో వాగుడుకాయని ఎక్కువని, ఎక్కువ నేనే వాగుడుకాయని. ఇక తను, నేను పోటీ చేస్తున్నా కాబట్టి నాకు ఇంటి నుంచే ఫస్ట్ విషెస్ కావాలి, ఫస్ట్ దీవెన ఇంటి నుంచే కావాలి కాబట్టి, ఇంకా అమ్మైనా నాన్నైనా నాకు నా చెల్లెనే కాబట్టి తను ఫస్ట్ విషెస్ నాకు చెప్తుంది, ఆల్ the best అని చెప్పి. Thank you, thank you so much.
మా అక్కకు మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. తను మా తాత, మా తాత, మా నాన్న వాళ్ళ ఫాదర్. దగ్గర దగ్గర 100 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పటికీ కష్టజీవి.
100 దాటినాయి.
100 దాటినాయి. ఇప్పటికీ కష్టజీవి. మాకంటూ ఉన్న పెద్ద దిక్కు మా తాత మాత్రమే. మా తాత.
అందరు దేవుడే దిక్కు.
దేవుడే దిక్కు. మా తాత మాకు పెద్ద, మా కుటుంబానికి మా తాతనే పెద్ద. నాన్నమ్మ చనిపోయారు, అమ్మమ్మ చనిపోయారు, తాతయ్య అందరు చనిపోయారు.
ఊళ్ళో ఎవరు లేరు. ఊళ్ళో కూడా ఎవరు లేరు.
మా తాతయ్యనే మాకు ఇప్పుడు 100 సంవత్సరాలు దాటినా మా తాత కష్టజీవే.
లేరు.
సొంతంగానే తన కాళ్ళ మీద తనే బతుకుతారు, ఎవరి మీద డిపెండ్ అవ్వరు.
లేదు.
ఇప్పటిదాకా తనే తన తిండి తనే సంపాదించుకుంటారు.
పింఛను మీదనే.
అందుకే నాకు కూడా మా తాత పోలికలే, పింఛన్ మీద బతుకుతున్నారట. నాకు కూడా మా తాత పోలికలే వచ్చినాయి. అట్లా సొంతంగా బతకడమే అలవాటు అయిపోయింది. ఇగో మా తాతని చూపిస్తున్నా అందరికీ, చూడండి. ఈరోజు మా తాత బ్లెస్సింగ్స్ కోసం వచ్చిన. జూబ్లీహిల్స్లో పోటీ చేస్తున్నా కాబట్టి మా తాత బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు ఉంటాయి. అందుకే పెద్ద మనిషి కాబట్టి, ఉన్న ఏకైక పెద్ద మనిషి మా తాతయ్యనే. అందుకే ఇంటికి వచ్చి మా తాతయ్య దగ్గర నేను బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నా.
बस, अल्लाह अकबर. लिया थी ले, ले, ले.
उड़ातुला. नहीं, उड़ातुला.
यहाँ है ना भाई, दो तीन है, ले ले, ले जा, ले जा, ले, भाई, ले जा.
रहने दे, रहने दे, दल्ले, देर देर दल्ले, जरी देर वीडियो हो वीडियो हो गया।
ले जा, ले जा. है मैं डाले दिया, पुराना है।
अब दल्ले, अब दल्ले।
पुराने।
जरी देर दल्ले, लेक जा तू।
ले जा।
जरी देर दल्ले, लेक जा तू।
अल्लाह अकबर. बहुत है, वो लोग तो लिया, बहुत है, वो तो लिया। ये निकल गए। तो बस, कहीं नहीं, नहीं पढ़ना, पानी नहीं पढ़ना।
अब है तुम्हें बाड़े में।
तो उधर ही है।
अच्छा।
हाँ, सुभान अल्लाह, सुभान अल्लाह।
दुआ करो।
अब दुआ रोज करता हूँ।
इसमें करो, उसमें हमें
शेख हुसैन को, शेख बीवी को,
हमें दाल सहारा कदम में तुम्हारी दुआ कबूल होना।
बड़े को भूले घूटे को सबको पहुँचता है। हाँ।
मत दो, तो क्या बोलते हैं, भैरू मत दो।
भैरू ले।
नहीं, तुम्हें दो मैं।
हाँ, उन बड़े से तीन भैरू आया, तो भैरू आती कौन देता वो शेख हुसैन दुआ पर अच्छा है।
रखो, इसमें रखो बिस्किट।
बिस्मिल्लाह, अल्लाह अकबर. वो कुरान में लिया छोटी।
हाँ।
लिया।
जादू कर लेती हूँ।
होगा, मैं पहुँचा कलियार होगा।